దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మనం ఎంతో ధన్యులం. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో మనం ఏమి అడిగినను దేవుడు చేస్తానని చెప్పేసి మనకు వాగ్దానం ఇస్తున్నాడు. అయితే మనం ఏ విధంగా అడగాలి? చాలా విజ్ఞాపన పూర్వకంగా, చాలా విధేయతతో మనం దేవుణ్ణి అడగాలి. మనం చేసే ప్రార్థన కూడా చాలా అంగీకారంగా ఉండాలి. మన ప్రార్థనలో ఎటువంటి గర్వమే కానీ, ఎటువంటి అసూయే కానీ, ఎదుటివారి గురించి చేస్తున్నప్పుడు వారి మీద అసూయ పడుతూ చేస్తాం కానీ ఇటువంటివి మనం చేయకూడదు. ఆనాడు మనం ధనవంతుడు సుంకరి చేసిన ప్రార్థనని చూసాం. ధనవంతుడు తన్ను తాను హెచ్చించుకుంటూ తాను చేసినవన్నీ కూడా దేవునికి చెప్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ సుంకరి దూరంగా నిలువబడి కనీసం ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకైనను నేను అర్హుడను కాను అని దేవునికి ప్రార్థన చేశాడు. వారిరువురిలో దేవుడు సుంకరి ప్రార్థన ఆలకించాడు. ఎందుకంటే తగ్గింపు మనస్తత్వాన్ని దేవుడు ఎప్పుడు కూడా స్వీకరిస్తూ ఉంటాడు. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడునని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియ సహోదరులారా, ప్రార్థన అనేది ఒక మహా గొప్ప వరం. మనకున్నటువంటి అవసరతలు, మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి బాధలు అన్నిటి నుంచి కూడా విడిపింపగలిగినటువంటి మహా గొప్ప ఆయుధం ప్రార్థన. ఈ యొక్క ప్రార్థన ద్వారా ఎన్నో దేశాలు యుద్ధాల్లో విజయాన్ని సంపాదించుకున్నాయి. ఈ యొక్క ప్రార్థన ద్వారా ఎంతోమంది సంతాన భాగ్యాన్ని పొందుకున్నారు. ఈ యొక్క ప్రార్థన ద్వారా ఎంతోమంది జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. మరి మీరు కూడా పవిత్రమైనటువంటి ఈ యొక్క ప్రార్థనని చేసి అమూల్యమైనటువంటి దీవెనల్ని మీరు కూడా పొందుకోవాలని కోరుకుంటున్నాం. అయితే మీరు ప్రార్థించినప్పుడు విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థించాలి. దేవుడు నా పట్ల ఈ కార్యాన్ని చేస్తాడు అనే నమ్మకం మీలో కలిగి ఉండాలి. ప్రార్థించిన తర్వాత ఇది జరుగుతుందో లేదో, దేవుడు నా ప్రార్థనకి జవాబుని ఇస్తాడో లేడో అన్న సందేహం మీలో ఉండకూడదు. దేవుడు చెప్తున్నారు, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుడిని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని ఉంది. ప్రియ సహోదరులారా, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తని మనం ఎన్ని రకాలుగా ఎలా అడిగినా సరే దేవుడు మనకిస్తాడు. ఎందుకంటే ఆయన మన పరమ తండ్రి. మన పరమ తండ్రి మన పట్ల జాలిని కలిగి ఉన్నాడు. మనం ఆయన బిడ్డలం కాబట్టి మన ఇహలోకపు తండ్రికి మనం ఎలా అయితే అడుగుతామో మన అవసరతల గురించి, మన ఆత్మీయ అవసరతల గురించి మన పరమ తండ్రిని అడగాలి. ఎప్పుడైతే మీరు ఆత్మీయతలో, విశ్వాసంలో ఫలిస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీరు ఆత్మీయ జ్ఞానాన్ని పొందుకొని ఆత్మీయ ఫలాల్ని మీరు అనుభవిస్తారు. ప్రియ సహోదరులారా, ఇప్పుడే మీ యొక్క మనసులో ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకొనండి. ఇక నుంచి కూడా నేను ప్రార్థించే సమయంలో నిస్వార్థంగా ప్రార్థిస్తాను, నమ్మకంతో ప్రార్థిస్తాను అని. ఎందుకంటే మీ యొక్క ప్రార్థన చాలా విలువైనది. మీ యొక్క ప్రార్థనకి దేవుడు జవాబుననేది అనుగ్రహిస్తాడు. మీ యొక్క ప్రార్థనలో మీరు చేసే విజ్ఞాపనలు ఎంతోమంది జీవితాల్లో గొప్ప వెలుగుని తీసుకొని వస్తాయి. అనారోగ్యంగా ఉన్నవారి గురించి, అప్పుల బాధతో బాధపడుతున్న వారి గురించి, సమస్యలతో చిక్కుకున్న వారి గురించి మీరు ప్రార్థించినప్పుడు మీ యొక్క ప్రార్థన ద్వారా దేవుడు వారికి మేలు చేస్తాడు. విరిగి నలిగిన హృదయంతో మీరు చేసిన ప్రార్థన దేవుడు వింటాడు. మీ యొక్క హృదయాన్ని సరిచేసుకొని దేవునికి ప్రార్థించినప్పుడు మీ యొక్క ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనేది పొందుకుంటారు. అటువంటి భాగ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినమందు ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియనటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా. వారికి ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియదు నాయన. మీ ఆత్మీయ జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ఎంతమంది కన్నీటితో మీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారో వారికి ఉన్న సమస్యలను బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధులను బట్టి ప్రభువా, ప్రతి విధమైన సమస్యల్ని, వ్యాధుల్ని తీసివేయమని, సంపూర్ణ ఆశీర్వాదాన్ని, సంపూర్ణ స్వస్థతని మీ బిడ్డలకి ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఆత్మీయ జ్ఞానం పొందుకున్న వారిలో ఆత్మీయ పరిపక్వత అనేది ప్రతి ఒక్కరూ కూడా చూస్తారు నాయన. దేవుని యొక్క బిడ్డ అనే ప్రత్యేకమైన గుర్తింపు వారు పొందుకుంటారు నాయన. అటువంటి ధన్యతని బిడ్డలందరికీ అనుగ్రహించండి తండ్రి. వారికి ఉన్నటువంటి సమస్యలు ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా తెలియజేస్తుండగా ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన మీరే ఆలకించండి, అంగీకరించండి. మీ దీవెనలతో నింపమని, మీ బిడ్డలకున్న ప్రతి సమస్యని పరిష్కరించి మీ దీవెనలతో నింపి కాపాడి వారి ప్రార్థనకి జవాబును దయచేయమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.